నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల నాటి కొంత వేగంగా సమీకరణలు మారుతున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర వైఫల్యం చెందినటువంటి పార్టీలు ఇవాళ ప్రధానంగా పార్లమెంట్ ఎన్నికలపై దృష్టి పెడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇవాళ బీజేపీ కూడా పూర్తి స్థాయిలో ఫోకస్ చేస్తున్నటువంటి తరుణంలో సాక్షాత్ అమిత్ షానే తెలంగాణలో కొంత పార్లమెంట్ ఎన్నికలు పరిశీలిస్తున్నటువంటి నేపథ్యంలో ఇక ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నటువంటి మందకృష్ణ మాదిగ కూడా ఇటీవలే అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి మద్దతు ఇచ్చినటువంటి విషయం కూడా అందరికీ తెలిసిందే. అయితే ఎస్సీ వర్గీకరణకు అనుకూలమని బీజేపీ ప్రకటించిన తర్వాత మందకృష్ణ కాషాయం పార్టీతో ఫ్రెండ్లీగా ఉంటూ వస్తున్నారు. అయితే వరంగల్ లోక్సభ స్థానం నుంచి కూడా మందకృష్ణ మాదిగ బరిలో దింపాలని కూడా ఇప్పటికే బీజేపీ భావిస్తున్నట్లుగా కూడా కొంత బీజేపీలోనే టాక్ నడుస్తుంది. అయితే మందకృష్ణకు టికెట్ కేటాయిస్తే పార్లమెంట్ ఎన్నికల్లో మాదిగల ఓట్ బ్యాంక్ కూడా తమ వైపు తిప్పుకోగలని కూడా అనేది బీజేపీ యొక్క స్ట్రాటజీ. ఆ దిశగానే బీజేపీ భావిస్తుంది. ఇక వరంగల్ ఎంపీ స్థానానికి ఇప్పటికే పెద్ద ఎత్తున అక్కడ పోటీ ఉంది. మాజీ ఐపీఎస్ కృష్ణప్రసాద్ అలాగే బీజేపీ సీనియర్ నేతగా ఉన్నటువంటి చింతా సాంబమూర్తి కూడా అక్కడి నుంచి బీజేపీ తరఫున ఎంపీగా పోటీ చేయాలని కూడా వాళ్ళిద్దరూ ఆశిస్తున్నారు. అయితే ఈ క్రమంలో ఇప్పటికే మందకృష్ణ మాదిగ అసెంబ్లీ ఎన్నికల్లో పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహించి దానికి ప్రధానిగా ఉన్నటువంటి మోడీని కూడా అధ్యక్షుడిగా తీసుకొచ్చి ఎంఆర్పీఎస్ సంబంధించినటువంటి వర్గీకరణకు సంబంధించినటువంటి వ్యవహారం మీద ఒక స్టేట్మెంట్ ఇప్పించారు. మరోవైపు బీజేపీ అనుకూలమైన నినాదం ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగారు. అయినప్పటికీ కూడా మాదిగల ఓటు ఎంత మేరకు బీజేపీకి ఇవాళ అనుకూలంగా మారింది అనేది ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మరి నిజంగానే బీజేపీకి మాదిగల ఓట్లు కన్సాలిడేట్ అయ్యాయా? మరోవైపు అక్కడ మందకృష్ణ మాదిగని పెట్టి బీజేపీకి మాదిగల ఓట్లు కన్సాలిడేట్ చేసుకునే విషయమైనా, లేకుంటే బీసీ సీఎం అభ్యర్థిగా తెర మీద తీసుకొచ్చి మరి బీసీ ఓట్లు కూడా ఇవాళ బీజేపీ వైపు తిప్పుకోవాలనేది కూడా కొంత బీజేపీ యొక్క వ్యూహం అసెంబ్లీ ఎన్నికల్లో ఉండింది. అయితే మరి బీసీ ఓట్లు కానీ లేకుంటే ఎస్సీ ఓట్లు కానీ పూర్తి స్థాయిలో బీజేపీకి కన్సాలిడేట్ అవ్వనటువంటి పరిస్థితి అసెంబ్లీ ఎన్నికల్లో. మరి ఒక స్థానం నుంచి ఎనిమిది స్థానాల వరకు పెరిగినా ఓట్ షేర్లో పెద్దగా చేంజ్ లేదు. మరోవైపు పెద్ద ఎత్తున ఇంకా ఎక్కువ సీట్లు రావాల్సి ఉండే బండి సంజయ్ అధ్యక్షుడు ఉంటే అనేది సాక్షాత్ ఇవాళ చాలా మంది బీజేపీ నేతలే స్వయంగా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇవాళ మరోసారి మందకృష్ణను స్వయంగా పోటీలో నిలపడం ద్వారా బీజేపీ వరంగల్ నుంచి పోటీగా నిలిపితే ఖచ్చితంగా మరి ఎంత మేరకు మాదిగల ఓట్లు ఇవాళ బీసీలకు కానీ ఎస్సీ ఓట్లు కానీ ఎస్సీ ఓట్లు అంటే అన్ని వర్గాలకు కాకుండా కేవలం మాదిగ ఓట్లు, మరోవైపు మాల ఓట్లు, ఎస్సీ ఎస్టీ సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్ ఎంత మేర కన్సాలిడేట్ అవుతుంది? ఎందుకంటే వరంగల్లో వైపు తీసుకుంటే అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం ఒకటి రెండు స్థానాలు మినహా అన్ని స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ వరంగల్లో క్లీన్ స్వీప్ చేసినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు అట్లాంటి పరిస్థితి నుండి మరి పార్లమెంట్ ఎన్నికల్లో మరి బీజేపీ వైపు అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఓటు వేస్తారా? ఎందుకంటే ఒకవేళ స్ట్రాటజీగా బీజేపీ ముందుకు వెళ్తున్నప్పటికీ కూడా మరి అక్కడ ఉన్నటువంటి ప్రజానీకం అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కి ఓటేసి కాంగ్రెస్ గెలిపించిన తర్వాత మరి ఇవాళ బీజేపీకి ఓటు వేసే పరిస్థితి ఉంటుందా? మరి అంత విత్ ఇన్ మంత్స్లోనే అంత ఓవర్గా ట్రాన్స్ఫర్మేషన్ అవుతుందా అనేది కొంత రాజకీయంగా ఆసక్తికరమైనటువంటి చర్చ. అయినప్పటికీ కూడా బీజేపీ పెద్ద ఎత్తున ఇప్పటికే అమిత్ షా వచ్చి స్వయంగా హైదరాబాద్లో దిశానిర్దేశం ఆ పార్టీ నేతలకి కార్యకర్తలకి చేసినటువంటి తరుణంలో మరి మందకృష్ణ స్వయంగా వరంగల్లో రంగంలో దింపే ఆలోచన ఇప్పటికే బీజేపీ చేస్తోంది. కాబట్టి మరి ఎంత మేర ఈ వ్యూహానికి బీజేపీ సక్సెస్ అవుతుంది, మరి మెజార్టీ పార్లమెంట్ స్థానాలు కూడా కైవసం చేసుకోవాలంటూ కూడా బీజేపీ ఇప్పటికే పథకం రచిస్తున్నటువంటి నేపథ్యంలో మరి చూడాలి తెలంగాణ ఎన్నికల్లో బీజేపీ ఎన్ని సీట్ల గెలవ గెలిచే అవకాశం ఉంది, మూడోసారి హ్యాట్రిక్ మోడీ ప్రధాని అవుతారా కాదా అనేది తెలియాల్సినటువంటి అవసరం ఉంది. For more videos please watch hashtag.